తాజాగా Gmail 5లో మనకి ఓన్లీ జీమెయిలే కాకుండా Yahoo కావచ్చు, అదర్ మెయిల్ అకౌంట్స్ని యాడ్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ అవుతూ ఉంది. సో దీంట్లో వచ్చేటప్పటికే ఓన్లీ ఇది మెటీరియల్ యూజర్ ఇంటర్ఫేస్తో కొత్తగా వచ్చింది. దీంట్లో మనకి అడిషనల్గా ఏదైనా అకౌంట్ యాడ్ చేసుకోవాలంటే కనుక సెట్టింగ్స్లోకి వెళ్ళేసి యాడ్ అకౌంట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ చూడండి. సో దాన్ని ట్యాప్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ట్యాప్ చేసిన తర్వాత అది జీమెయిలా పర్సనల్ మెయిలా అంటే Yahoo లాంటివి ఎలాంటివి అయితే కనుక పర్సనల్ మెయిల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఓకే అనే బటన్ ప్రెస్ చేసి ఇక్కడ మనం ఒకేసారి 2-3 Gmail అకౌంట్స్ని కూడా మనం యాక్సెస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను Yahoo mail ఐడిని టైప్ చేస్తూ ఉన్నాను. sridharsierra1@yahoo.com అని ఒక మెయిల్ ఐడిని టైప్ చేస్తున్నాను. టైప్ చేసి నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసి ఇక్కడ పాస్వర్డ్ అని టైప్ చేయాలి. సో ఇక్కడ ఒకవేళ మీరు అప్లికేషన్ స్పెసిఫిక్ పాస్వర్డ్స్ని Yahooలో యాడ్ చేస్తుంటే కనుక అప్లికేషన్ స్పెసిఫిక్ పాస్వర్డ్ని క్రియేట్ చేసి యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇది వ్యాలిడేటింగ్ అంటుంది. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ మనకి Yahooలో కొత్త మెయిల్ వస్తే కనుక నోటిఫికేషన్ చేయాలా లేదా అన్నది, అటాచ్మెంట్స్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ చేయాలా అన్నది ఇవన్నీ చూపిస్తూ ఉంటుంది. ఫైనల్గా మనం నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నామంటే, ట్యాప్ చేస్తున్నామంటే కనుక క్రియేటింగ్ అకౌంట్ అని చెప్పేసి అని ఉంటుంది. సో ఇక్కడ మనకి మెయిల్స్ని పంపించేటప్పుడు ఏ పేరు కనపడాలన్నది చూపిస్తూ ఉంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాం. ట్యాప్ చేసిన తర్వాత సో ఇప్పుడు మనకి ఇప్పుడు నాది Gmail అకౌంట్ని, Yahoo అకౌంట్ని, రెండు అకౌంట్స్ని దీంట్లో కాన్ఫిగర్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు చూసారంటే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి Yahoo నుంచి వచ్చే మెయిల్స్ కూడా ఇక్కడ కనపడుతూ ఉంటాయి. Yahoo అనే లేబుల్తో కనపడుతూ ఉంటాయి. అంటే ప్రత్యేకంగా Yahooకి వెళ్ళాల్సిన పని లేదు. Gmail, Yahoo మెయిల్స్ అన్నీ ఒకే ఈ Gmail application నుంచి మనకు కనపడుతూ ఉంటాయి. అలాగే కొత్త మెయిల్ కంపోజ్ బటన్ మనం ప్రెస్ చేస్తున్నామంటే కనుక ఫ్రమ్ అనే ఫీల్డ్లో మనం మనకు కావాల్సిన మెయిల్ ఐడి నుంచి కంపోజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Gmail account నుంచి కంపోజ్ చేయాలా లేకపోతే Yahoo account నుంచి కంపోజ్ చేయాలా అన్నది మనం సెలెక్ట్ చేసుకుంటే కనుక ఆ పర్టికులర్ అకౌంట్ నుంచి మనకి అవతల వాళ్ళకి మెయిల్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇలాగా మనకి Gmail file వచ్చేటప్పటికి కంప్లీట్గా మెటీరియల్ యూజర్ ఇంటర్ఫేస్తో పాటు, అంటే మీకు ప్రీవియస్గా Gmail 4.9 వీటన్నిటిలో ఉండే ఇంటర్ఫేస్కి భిన్నంగా ఈ పర్టికులర్ లేటెస్ట్ ఇంటర్ఫేస్ అనేది అవైలబుల్ అవుతుంది. సో మెటీరియల్ యూజర్ ఇంటర్ఫేస్తో పాటు ఎలాగా థర్డ్ పార్టీ మెయిల్ అకౌంట్స్ని యాడ్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ అవుతుంది. Thank you very much for watching this video. ఈ వీడియో మీరు ఇస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in సైట్ని విజిట్ చేయగలరు.